కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం లక్ష్మీరావులపల్లిలో గురువారం నుండి మొదలైన వనదుర్గాదేవి పెద్దమ్మ తృతీయ వార్షిక కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. గురువారం నుండి జరిగిన దేవి పూజ, అభిషేకము, కంకణధారణ, శిలా విగ్రహాల ఊరేగింపు, పోచమ్మలకు బోనాలు తీయుట, పుట్ట బంగారం కొరకు గంగకు వెళ్ళివచ్చుట, గోవు పూజ, అఖండ దీపారాధన, గణపతి పూజ, నవగ్రహ పూజ, పెద్దమ్మ పెద్దరాజుల కళ్యాణ మహోత్సవం, దేవతా హోమం, తీర్థప్రసాద వితరణ, మహాపూర్ణాహుతి తదితర కార్యక్రమాలను, పెద్దమ్మ వారికి బోనాలు తీయుట, ఒడిబియ్యం సమర్పించుట కార్యక్రమాలు నిర్వహించారు. శనివారం అన్నదాన కార్యక్రమం జరుగునని, కావున వివిధ గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని, భక్తులు అమ్మవారి కృపకు పాత్రులు కావాలని ముదిరాజ్ సంఘం సభ్యులు ఈ సందర్భంగా తెలిపారు.
మాతృదేవతాభ్యో నమః. మీరందరూ చక్కగా మీ అమ్మగారికి, మీ నాన్నగారికి, మీ గురువు గారికి, మీ ఇంటి దైవానికి, మీ కుల దైవానికి, మీ గ్రామ దైవానికి, మీరు ఎక్కువ కొలిచే దైవానికి, ఈరోజు మనం పూజ చేసుకున్నటువంటి ఆ వనదుర్గా దేవత అయినటువంటి మన పెద్దమ్మ తల్లికి చక్కగా కళ్ళు మూసుకొని అందరూ మంచిగా నమస్కారం చేసుకోండి. మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః, ముఖ్య ప్రాణనాథ శ్రీ వనదుర్గా దేవతాభ్యో నమః. పెద్ద శుభతిథౌ అద్య యజమానస్య నానా గోత్రోద్భవస్య. మీరందరూ మమ అనుకోండి.
మా యొక్క
మీ గోత్రము, మీ పేరు, మీ పిల్లల పేర్లు ఒకసారి చక్కగా ఆ యొక్క అమ్మవారికి చెప్పుకోండి ఒక్కసారి.
మాచారెడ్డి మండలం లక్ష్మీరావులపల్లి వనదుర్గాదేవి పెద్దమ్మదేవి కళ్యాణ మహోత్సవం జరుపుతున్నాము.
భార్య పేరు, పిల్లల పేర్లు, కుటుంబ సభ్యుల పేర్లు
గత 3 సంవత్సరాలుగా తృతీయ వార్షికోత్సవం గత 11 సంవత్సరాలుగా మేము 5 సంవత్సరాలకు ఒకసారి అమ్మవారి కళ్యాణం జరుపుతున్నాము. ఇట్టి కార్యక్రమానికి మాకు గ్రామ కుల పెద్దలు మరియు పార్టీలకు అతీతంగా నాయకులు మాకు సహకరించారు. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీర్వాదం కలగాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, ఎల్లవేళలా ఆశీస్సులు ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ జై ముదిరాజ్.
అందరూ అనండి.
మండలం లక్ష్మీరావులపల్లి గ్రామంలో ముదిరాజ్ కుల సంఘం తరపున వనదుర్గాదేవి పెద్దమ్మ తృతీయ కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా నిన్న పోచమ్మ బోనాలు ఘనంగా తీయడం జరిగింది. నేడు అమ్మవారి కళ్యాణం, రేపు అన్నదాన కార్యక్రమం కలవు. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన గ్రామ ప్రజలు మరియు ముదిరాజ్ కుల సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. అమ్మవారి దయ కృపకి పాత్రలు కాగలరని, అందరూ ఇందులో పాల్గొని కృపకి పాత్రలు కాగలరని కోరుతున్నాం.
తర్వాత ఒకళ్ళు మెల్లగా ఇట్లా గుండ్రంగా తిప్పురి. ఇట్లనో అట్లనో తిప్పుకొని అందరూ
మాచారెడ్డి మండలం లక్ష్మీరాజులపల్లి చింతల్ గ్రామంలో వనదుర్గ పెద్దమ్మ తల్లి దేవత యొక్క తృతీయ వార్షికోత్సవ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. నిన్న అనగా 20వ తారీఖు గురువారం నాడు గ్రామ దేవతలైనటువంటి పోచమ్మ దేవతలకు గ్రామ దేవతల బోనాలు, అలాగే పుట్ట ధ్వని చేయడము. ఈరోజు ఉదయము 21వ తారీఖు శుక్రవారం నాడు అఖండ దీపారాధన, గోపూజ, పుణ్యవాచనము, నవగ్రహ పూజ, వాస్తు పూజ, షోడశ గౌరీ దేవత పూజలు చేసిన తర్వాత ఆవాహిత దేవత హవనాలు, హోమాలు చేసిన తర్వాత పెద్దమ్మ పెద్దరాజుల యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆ తర్వాత సాయంత్రం 5 గంటలకు పెద్దమ్మ తల్లికి బోనాలు ముదిరాజ్ సంఘ సభ్యులు తీయడం జరుగుతుంది. కావున ఇట్టి కార్యక్రమాన్ని గ్రామ ముదిరాజ్ సంఘ పెద్దలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు జరిగినటువంటి కళ్యాణంలో పోసినటువంటి బియ్యాన్ని రేపు అన్నదానంగా ప్రసాదించి 12 గంటలకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున పరిసర గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరూ ఇట్టి కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా లక్ష్మీరాజులపల్లి ముదిరాజ్ సంఘ సభ్యుల యొక్క మనవి.